శ్రీకాకుళం జిల్లాలో గల ఐసిడిఎస్ కేంద్రంలో ఈరోజు మంగళవారం ఉదయం ఐసిడిఎస్ పీఓ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాలు రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో శ్రీకాకుళం కేంద్రంలో ఎన్ని అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, ఖాళీలు ఎక్కడ ఉన్నాయి, అసలు సిబ్బంది కొరత లేకుండా తీరుస్తానని తెలియజేశారు. అదేవిధంగా అండర్ కనెక్షన్లో పన్నెండు భవనాలు, గారా పరిధిలో యాభై ఏడు భవనాలు, శ్రీకాకుళం అర్బన్లో నూట డెబ్బై ఆరు భవనాలకు గాను ప్రణాళిక వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిడిపిఓ మరియు సూపర్వైజర్లు, ఐసిడిఎస్ పిఓ హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం సంబంధించి ఐసిడిఎస్ రివ్యూ పెట్టడం జరిగింది ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆఫీసులో. సో దీనికి సంబంధించి వేకెన్సీస్ ఏమున్నాయి, ఆ అంగన్వాడీ బిల్డింగ్స్ ఇంకెక్కడెక్కడ అవసరం, ఎక్కడెక్కడ ఇవ్వాలి, అలాగే మినీ అంగన్వాడీస్ ఇంకేమున్నాయి, అలాగే వేకే బిల్డింగ్సే కాకుండా స్టాఫ్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయి, అలాగే డిపార్ట్మెంటల్ వైజ్గా సూపర్వైజర్స్ వేకెన్సీస్ సంగతి ఏంటి, ఎలా ఫంక్షన్ అవుతుంది, ఎక్కడ ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయా, అన్ని ఇష్యూస్ మీద కూడా మేము సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. సో కొన్ని ఎక్కడెక్కడ బిల్డింగ్స్ లేవో, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఒక పన్నెండు ఉన్నాయి, అలాగే మొత్తం మీద ఒక యాభై ఏడు యాభై ఏడు బిల్డింగ్స్ గార అంటే రూరల్ మండలం, శ్రీకాకుళం రూరల్ మండలం గారకు కావాలి. ఇంకా అర్బన్కి సంబంధించి one seventy six one seventy సిక్స్కి మొత్తం అన్ని రెంటల్ బేస్ మీదే నడుస్తున్నాయి. సో వీటన్నింటి మీద చర్చించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేయమని అడిగిన వెంటనే పీడీ మేడం గారు శాంతిశ్రీ గారు వెంటనే దీన్ని ఏర్పాటు చేశారు. సో ఈ సందర్భంగా వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి సిడిపిఓస్, అలాగే సూపర్వైజర్స్, అలాగే పీడీ గారు అందరూ కూడా వచ్చి సహకరించినందుకు వారందరికీ, ఇతర సిబ్బందికి అందరికి కూడా పేరు పేరు, అలాగే లీగల్ అడ్వైజర్ వారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.